వదిలేయండి. కానీ బైబిల్ చెబుతుంది, సిలువను గూర్చిన వార్త ఈ సొసైటీకి ఎప్పుడు వెర్రిగానే ఉంది. వాళ్ళ వ్యూలోంచి మాట్లాడుకుందాం, మనం అందరూ భక్తులం కాదు, వదిలేయండి. మన బయట ఇప్పుడు మనకు బైబిల్ అంటే తెలియదు, ఇప్పుడు వాళ్ళ వ్యూలో నుంచి మాట్లాడదాం. వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి? ఇప్పటికిప్పుడు వెళ్ళి నేను ఒక వాక్యం చెబుతుంటే లేదా వాళ్ళకి ఒక బైబిల్ తెరిచి మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారు? మొత్తం కంటెంట్ విన్న తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న కామెడీ క్వశ్చన్స్ ఏంటో తెలుసా? వాళ్ళ దృష్టిలో మనల్ని కామెడీ చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే, దేవుడట వచ్చాడట, వచ్చినవాడు తన సొంత ప్రజలతో ఫైట్ చేశాడట. ఆ ఆధ్యాత్మిక పోరాటంలో ఆరాటంలో తన సొంత ప్రజలైన యూదులే వినలేదట. వాళ్ళ ఆధ్యాత్మిక వాదనల మధ్య ఆయన ఎదిరించలేని సమయంలో వాళ్ళ చేతుల్లో ఈ దేవుడే ఓడిపోయాడంట. ఓడిపోయినోడు ఓడిపోయినట్టున్నాడంట, వాళ్ళ చేతులకు దొరికేశాడంట. దొరికేసిన తర్వాత ఏం చేశారంట వాళ్ళు? బహిరంగంగా పట్టుకున్నారట, అధికారుల్ని కదిపారట, తీసుకెళ్ళి చంపేశారట సిలువకేసి. ఇది మనం నమ్మాలట, ఇది సువార్తట. అదేనంటే ఇరవై నాలుగు గంటలు చెప్పేదట. ఇదే కదండి వాళ్ళు అడిగేది మనల్ని. వాళ్ళు మాట్లాడే మాట్లాడే దేవుడు ఇలలోకి రావడం ఏంటి, ఆ వచ్చిన వాడు మనుషులతో వాదించలేకపోవడం ఏంటి, ఆ వాదించలేని సమయంలో వాళ్ళ చేతుల్లో ఈయన ఓడిపోవడం ఏంటి, వాళ్ళ మనుషులు ఈయన్ని చంపేయడం ఏంటి, దేవుణ్ణి మనిషి చంపేయడం ఏంటంటే వీడు దూరం కాకపోతే బాణం ఎత్తే చచ్చిపోలేదు వాళ్ళందరూ. దేవుడు బాణం వేస్తే వాళ్ళు చచ్చిపోలే, కానీ మనుషుల వలన దేవుడు చచ్చిపోవడం ఏంటండి? ఇది వాళ్ళ మొదటి వాదన. రెండవది, సిలువలో ఆయన మరణించడమే ఆయన చేతగానితనం అంటున్నారు. ఆయన సిలువలో ఓడిపోవడం ఆయన శక్తిహీనత, ఆయన బలహీనత. ఆయన ఎన్నిసార్లు ఆయన గొప్ప దేవుడు అని చెప్పుకున్నా ఆయన సిలువలో చనిపోయాడు. ఇది నమ్మంటారేటండి? మనుషుల చేత సిలువ వేయబడిన వాడిని, ఓడిపోయిన వాడిని, బలహీనని నమ్మడమే. అందులో శక్తి ఉందంటారు, జ్ఞానం ఉందంటారు. ఏముందండి? ఇది తాత్కాలికంగా చదువు లేని వాడి దగ్గర నుంచి చదువు ఉన్నవాడి వరకు వాడి మదిలో ఉద్భవించే ప్రశ్న. రెండవది, బిబ్లికల్ వ్యూలో వాళ్ళు ఎందుకు నమ్మరంటే, సువార్తని సైంటిస్ట్ చేతుల్లో పెట్టలేదు, అది గొడవ. నా మాట అర్థమైందో లేదు. సువార్తను పట్టుకెళ్ళి గ్రూప్ వన్ క్యాడర్లో ఉన్నవాడి చేతిలో, గ్రూప్ వన్ ఐఏఎస్ ఐపీఎస్ల చేతిలో పెట్టలేదు. ఐఏఎస్ ఐపీఎస్లు సువార్తలు చెప్పరు.
సువార్తను పట్టుకెళ్ళి లాజిక్ పనిచేస్తున్న, ఫిలాసఫీని గట్టిగా మాట్లాడుతున్న ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఉన్న వారి చేతుల్లో పెట్టలేదు ఆయన. సువార్తని ఎవరి చేతుల్లో పెట్టాడు చూద్దామా? చూడండి, కేటగిరీ ఇచ్చాడు. ఎందుకు సొసైటీ సువార్త నమ్మదన్నది ప్రశ్న. ఎందుకు నమ్మట్లేదు? అదే కొరింథీ పత్రికలో పౌలు గారు చాలా డీటెయిల్గా రాశాడు ఆయన. ఎందుకు నమ్మట్లేదు చూడండి. అదే కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, అదే కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనం చూడండి. సహోదరులారా, సువార్త చేస్తున్న సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములోని ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తుణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని మీరు చెప్పండి రా సువార్త అన్నాడంట. ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ సెంచరీలో సువార్త చెప్పింది ఎవరు చెప్పండి? నీ శ్వాసన వచ్చేద్దండి వాళ్ళ దగ్గర. ఎవరు చెప్పండి? ఎవరండి? ఇప్పటివరకు తమ్ముడు చెప్పాడుగా, ఎవరు సువార్తకి మొట్టమొదటి అంబాసిడర్స్ ఎవరు? చేపలోళ్ళు. అది పాయింట్ అక్కడ. క్యాస్ట్ కదండోయ్, వృత్తి మాట్లాడుతున్నాను నేను. చేపలు పట్టుకునే వాళ్ళు, వాళ్ళ దగ్గర చేపల వాసన వస్తుంది, నీచు వాసన వస్తుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు సడన్గా రాజు దర్బార్ దగ్గరికి వచ్చి ఇందును గూర్చి సిలువను గూర్చి వార్త ఏమనగా అనగానే ముందు వాళ్ళకు వాసన వస్తుంది. నేను అడుగుతున్నాను, వాళ్ళ లగ్జరీ డ్రెస్ వేసుకున్న వాళ్ళు కాదు సువార్త చెప్పేవాళ్ళు. సువార్త ఎప్పుడు, సత్యం ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో తెలుసా? లెక్కల్లో లేని వాళ్ళ దగ్గర, ఎన్నికల్లో లేని వాళ్ళ దగ్గర, గొప్ప ఇంటి పేరు లేని వారి దగ్గర. మేము రెడ్లు, సౌదులు, చెత్త సెదారం అలాంటోళ్ళు కాని వారి దగ్గర. గుర్తుపెట్టుకో. అసలు ఏ కేటగిరీలో వాళ్ళ గొప్పతనం లేని వారి దగ్గర సత్యము వాళ్ళ దగ్గర ఉంటుంది. జేమ్స్ సౌదరి, సౌదరే ఉంటుంది, సత్యం ఉండదు. జేమ్స్ గాడిద గుడ్డు, అదే రెడ్డి ఉండదు. జేమ్స్ ఫలానా, జేమ్స్ బీసీ, జేమ్స్ ఎస్సీ ఉండదు. జేమ్స్ ఎవరి దగ్గర ఉంటుంది? ఎవడండి జేమ్స్ అంటే? ఎవడండి సురేష్ అంటే? ఎవడండి ప్రసాద్ అంటే? ఎవరండి అంటే? అదే ఎవరండి అంటే ఎవరు వాళ్ళు? ఏమైనా ఎంఆర్ఓ గారి తాలూకా కాదండి.
వాళ్ళు ఎవరండి? వాళ్ళ ఫాదర్ ఏమైనా ఇంజనీరా? కాదండి, ఫార్మర్. ఇంగ్లీష్లో, తెలుగులో వ్యవసాయకులు. వాళ్ళు ఎవరండి? లెక్కల్లో లేని వాళ్ళు, సొసైటీలో వాళ్ళకంటూ ఒక స్టేటస్ లేని వాళ్ళు. ఎవరండి? తృణీకరింపబడిన వారు, విసర్జింపబడిన వారు, దూరంగా ఉన్నవారు, మనుషుల్లో ఎన్నిక లేని వాళ్ళు. అలాంటి వాడే పేతురు ఎవరు? ఒక చేపలు పట్టేవాడు. యోహాను ఎవడు? ఒక చేపలు పట్టేవాడు. ఎన్నిక లేనోళ్ళు, ఎంపిక లేనోళ్ళు, జ్ఞానుల జ్ఞానమని భుజాలు ఎగరేసుకున్న సౌలుకు కూడా దేవుడు దొరకలేదు. పౌలుగా మారేంత వరకు గుర్తుపెట్టుకోండి, దొరకలేదు జ్ఞానులకి. జ్ఞానమని ఎర్రి తల్లేసిన ఎవరికైనా దొరకలేదు. ఎందుకు ఈ సొసైటీ మాటలు నమ్మదంటే, గ్రూప్ చదివిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం దుంపల బడిలో చదివేది సీరియస్గా సువార్త చెబుతుంటారు, వింటారండి? అక్కడే ఆ లాజిక్ పనిచేయదు. ఏంట్రా నేను చదువుకునేది గ్రూప్స్, నువ్వు ఇంటర్ కూడా సరిగా రెండు సార్లు అవగొట్టేవాడు సరిగా అవ్వలేదు నీది, నువ్వు వచ్చి నాకు సువార్త చెప్తున్నావు అంటే నువ్వు ఏదో పెద్ద లాజిక్ ఉన్నట్టు చెప్తుంటే వాడి మైండ్ దేన్ని బట్టి మనం చెప్పే మాట వింటా చెప్పండి. వాడి నాలెడ్జ్ని బట్టే మనం చెప్పే మాట వినాలా వినకూడదని వాళ్ళు డిసైడ్ అవుతారు. అందుకే సువార్త వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? ఈ బోధించే వాళ్ళని బట్టి వెర్రితనంగా ఉంటుంది. కానీ దేవుడు ఎలా అంటాడు చెప్పనా? ఈ ఎర్రోల్ని లేపి నువ్వే చెప్పరా అంటాడు. ఆయనతో వచ్చిన గొడవ అది. అలా తింగరోళ్ళ రోడ్డు నిలబడారు, ఎలారా నిలబడు, మార్చేస్తాడు. మార్చేసాడు అంటాడు, నిన్నేరా మనుషుల్ని బట్టేవాడుగా మార్చేస్తాను అంటాడు. ఆ సామాన్యంగా తిరుగుతున్న వాడిని, ఎన్నిక లేని వాడిని, ఎంపిక లేనివాడిని తీసుకొచ్చి నిలబెట్టి నువ్వు చెప్పరా, నువ్వు చెబుతుంటే ఎవరు కూర్చుంటారు సార్ కిందంటే ఆఫీసర్స్ కూర్చుంటారు. నువ్వు చెప్పు సార్, ఆఫీసర్ నేను చెప్పడం చెప్పవా, చెప్పు, నువ్వు చెప్పు, నేను ఉన్నానుగా, నీ వెనక నేను ఉన్నానుగా, నువ్వు చెప్పు. ఒక ఒక సామాన్యుడు, వాళ్ళకన్నా చదువుల్లో తక్కువ ఉన్నవాడు, వాళ్ళకన్నా కేటగిరీలో తక్కువ ఉన్నవారు, వాళ్ళకన్నా అన్ని విధాలుగా తక్కువ ఉన్నవారు, పేతురు, యోహాను, యాకోబు లాంటి వారు గవర్నర్స్కి చెప్పారు ఆ రోజు. సైనిక బలగాలకి అధిపతిగా ఉన్న ఆ సుపీరియర్ ఆఫీసర్కి చెప్పారు ఆ రోజు. వాళ్ళు ఎలా చెప్పగలిగారంటే ఆయన ఎంపికే అది. సువార్త ప్రకటన ఎందుకు ఈ సొసైటీ త్వరగా నమ్మదంటే, నలిగిపోయిన సొక్కావు, చిరిగిపోయిన ప్యాంట్లు, సరైన బట్టలు ఒక పూట వేసుకుంటే మరో పూటలో సరైన బట్టలు లేని సామాన్యమైన పాస్టర్లు చెబుతుంటే ఈ సొసైటీ ఎందుకు నమ్ముతా చెప్పండి. నా మాట మీకు అర్థమవుతుందో లేదో? భుజాన్ని ఒక సంచి వేసుకుని, నలిగిపోయిన సొక్క వేసుకుని, ఇస్త్రీ ఉన్నా లేకపోయినా వేసిన బట్టే మళ్ళీ వేసి మళ్ళీ వేసి, చేతులకి సరి అయిన ఒక వాచ్ లేకుండా, చేతులకి కాళ్ళకి ఒక సరి అయిన కాళ్ళకి సరి అయిన ఒక చెప్పులు లేకుండా, సామాన్యంగా ఒక పూట తిని ఒక పూట తినకుండా, ఇంటికి నలుగురు వస్తే ఆ నలుగురిని ఒక పూట ఏ గదిలో పెట్టాలో తెలియని ఉక్కిరి బిక్కిరి సామాన్యమైన ఒక పేద పాస్టర్ కొమ్ములు తిరిగిన ఈ లోకానికి చెబితే వీళ్ళకి సువార్త ఎలా ఉంటుంది చెప్పండి? వెర్రితనం.